అందరికీ జై భీమ్. ఈరోజు అనంతపురం జిల్లా రూరల్ మండలం సోమలదొడ్డి గ్రామానికి చెందినటువంటి 21 కుటుంబానికి 1982లో బుక్కరాయ సముద్రం పొలం సర్వే నంబరు 2 లెటరు 23 గల భూమిలో 21 కుటుంబానికి ఇవ్వడం జరిగింది. కానీ ఆ భూమిని ఎవరైతే దళితులకు ఇచ్చినారో అసైన్మెంట్ చట్టం ఏం చెప్తుందంటే అమ్మకూడదు, కొనకూడదు, ఇతరులకు బదిలీ చేయకూడదు అనేది కూడా నిషేధం ఉన్నప్పటికీ రెవెన్యూ అధికారులు లక్షలాది రూపాయలు లంచాలకు పాల్పడి ముడుపులు తీసుకొని కేవలం రెవెన్యూ అధికారులు దళితులపైన నిర్లక్ష్యం చేస్తూ వాళ్ళ ఉద్యోగాలు ప్రభుత్వం ఇచ్చినటువంటి జీతాలు తీసుకుంటూ ముడుపులు తీసుకొని ఇక్కడ 20 కుటుంబాలను నడి రోడ్డు మీదకి తోసే అవకాశాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే రెవెన్యూ అధికారులు తప్పుదారి పట్టించినారు. కలెక్టర్ గారు కూడా ఆలోచన చేయాలి. అసైన్మెంట్ చట్టం
భూములు కొనాలంటే కలెక్టర్ గారు పర్మిషన్ ఉండాలా. కలెక్టర్ గారు కూడా ఏం చేయాలా, ఎస్సీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు వారసులు ఉన్నారా లేదా, వాళ్ళ వారసులు లేకపోతే నిరుపేదలైనటువంటి ఎస్సీలకు ఎవరికైనా కానీ భూములు ఇవ్వాల. కానీ ఇక్కడ భూస్వాములకు, కబ్జాదారులకు ఈ రెవెన్యూ అధికారులు భూమిని రాసి ఇవ్వడం జరిగింది. ముస్లిమ్స్ క్యాండిడేట్కి ఒక అతనికి, రెడ్డికి ఒక అతనికి, బీసీలకు. అంటే ఈ భూమిని అసైన్మెంట్ చట్టాన్ని పూర్తిగా తొంగలో దొక్కేసి వాళ్ళైతే డబ్బులు బాగా ఇస్తారు, ఈ ఎస్సీలు ఇయ్యరు, వీళ్ళు సాగులో ఉంటే ఉంటామని చెప్పేసి ఎప్పుడు అడుగుతుంటారు. కాబట్టి వాళ్ళు అయితే లక్షలాది రూపాయలు ఇస్తారని చెప్పేసి మొత్తం అన్ని తప్పుదోరు పట్టించి ఈ భూమిని అంతా కూడా కబ్జా చేసుకోవాలని చూస్తారు. అంతా భూమి 9 ఎకరాలు 20 సెంట్లు అయితే దాదాపు 38 ఎకరాలు మాత్రం తీసేసుకున్నారు. దానిలో కూడా రిటైర్డ్ అయినటువంటి ఆర్మీ వాళ్ళ పేరుతో డీపట్టా ఇచ్చి ఎన్ఓసీలు ఇచ్చిన దౌర్భాగ్యం కూడా ఈ జిల్లా కలెక్టర్ గారికి గతంలో చేసినటువంటి కలెక్టర్లు దుర్మార్గంగా వ్యవహరించినారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇళ్లకు భూములు కావాలంటే మా ఎస్సీల భూములే దొరికాయా మీకు? ప్రభుత్వాన్ని ఏదైనా కానీ రెసిడెన్షియల్ స్కూళ్ళు కానీ లేదంటే ప్రభుత్వ సచివాలయాలు కానీ చెప్పండి, ఫ్రీగా రాసిస్తాం మేము. కానీ అగ్రవర్ణ కులాల వారికి డబ్బులు తీసుకొని దానదత్తంగా ఇవ్వడానికి రెవెన్యూ అధికారులకు కొంచెం ఉన్న మానవత్వం అనేది లేకుండా పోతుంది ఇటీవల కాలంలో అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రాబోయే రోజుల్లో ఈ భూమిని మా దళితులకు దక్కనివ్వకుంటే 20 కుటుంబాలు ఇక్కడే నివసిస్తాము, ఇక్కడే కొట్టాలు కూడా వేస్తాము. దమ్ముంటే రెవెన్యూ అధికారులు రావాలని చెప్పేసి రెవెన్యూ అధికారులు కూడా హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా రెవెన్యూ అధికారులు నిజాయితీ పరులైతే జిల్లా కలెక్టర్ గారితో సహా నేను తెలియజేస్తున్నాను. ఇక్కడే వైసీపీ నాయకురాలు జిల్లా పరిషత్ చైర్మన్ గిరిజమ్మ గారు 51 సర్వే నెంబర్లో 3 ఎకరాల 90 సెంట్లు కస్తూర్బా స్కూల్కి ఇచ్చినటువంటి స్థలాన్ని కబ్జా చేసింది. ఆ కబ్జా చేసేది ప్రభుత్వ భూమి అని చెప్పేసి గౌరవ కలెక్టర్ గారు కూడా మనం ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని చెప్పి బుక్కరాయసముద్ర తహసీల్దార్ వారికి, ఆర్డీఓ గారికి ఆదేశాలు ఇచ్చారు. ఆ భూమిలోకి ఎందుకు పోలేకున్నారు రెవెన్యూ అధికారులు అంటే వాళ్ళతో కూడా మీరు డబ్బులు తీసుకొని వాళ్ళు రాజకీయ నాయకులు కాబట్టి మిమ్మల్ని ట్రాన్స్ఫర్ చేస్తారు లేదంటే సస్పెండ్ చేస్తారని చెప్పేసి అటువైపు పోలేకున్నారా? అదేవిధంగా బుక్కరాయసముద్రం మండల కేంద్రంలోనే దంతలూరు గ్రామంలో 5 ఎకరాల భూమి సర్వే నెంబర్ 276 సర్వే నెంబరు ఎస్సీ మాదిగలకు కేటాయిస్తే అక్కడ ఒక విఆర్ఓ, బ్రాహ్మణ కులానికి చెందినటువంటి విఆర్ఓ తన భార్య పేరుతో 1996లో రికార్డు పుట్టించుకున్నారు. రికార్డులు పుట్టించుకునేది ఎవరు? రెవెన్యూ అధికారుల బుక్కులన్నీ అధికారుల దగ్గరే ఉంటాయి కాబట్టి తప్పుడు తడకలుగా బుక్కులన్నీ ఇచ్చేసి 2014 వరకు ప్రభుత్వ భూమి ఉంటుంది. మళ్ళీ ఆ తర్వాత మాదిగ కులానికి చెందినటువంటి సరస్వతి అనే ఆమె పేరు ఎక్కిస్తారు. 2023లో మళ్ళీ ఇతని భార్యను ఎక్కిస్తారు, కుమారస్వామి భార్యను. అంటే ఇట్లా అవినీతికి పాల్పడుతున్నటువంటి రెవెన్యూ అధికారుల పైన ఎందుకు చర్యలు తీసుకోలేదో జిల్లా కలెక్టర్ గారిని, ఆర్డీఓ గారిని సూటిగా ప్రశ్నిస్తున్నాం. అగ్రవర్ణ కులాల వారితో డబ్బులు తీసుకొని చట్టాన్ని తప్పుదోరి పట్టిస్తే హైకోర్టులో కేసు వేస్తే జిల్లా కలెక్టర్ గారితో సహా బోన్లో నిలబడాల్సి వస్తుందని చెప్పి వీళ్ళకు హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే అసైన్మెంట్ చట్టం ఎక్కడ అమ్మకూడదు, కొనకూడదు. ప్రభుత్వం ఏం చేయాలా? ప్రజల ప్రయోజనం కోసం అయితే ఇందాక అన్నట్టు మేము ప్రభుత్వ ఆఫీసులు కడతారా, సచివాలయం కడతారా, లేదంటే రెసిడెన్షియల్ స్కూల్ కడతారా, కస్తూర్బాయ్ స్కూల్ పెడతారా, రాండి 9 ఎకరాలు తీసుకోండి. ఎవరెవరో రాజకీయ నాయకులందరికీ కబ్జా చేసుకొని రాజకీయ నాయకుల భూములు జోలికి పోకుండా కేవలం మా మాదిగల భూములకు వస్తున్నారంటే మీకు చిత్తశుద్ధి, సిగ్గు, చరం, మానం మర్యాద ఏమైనా ఉందా రెవెన్యూ అధికారులకు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఒక రకంగా మమ్మల్ని కించపరిచారని చెప్పి మేము కేసులు పెడతాము, విధులకు ఆటంకం కలిగించినామని చెప్పేసి ఇది చేస్తారేమో రెవెన్యూ అధికారులు. మేము కూడా ఇక్కడ భయపడేది ఏం లేదు. మీరు అవినీతి పరులు కాకుండా నిజాయితీ పరులు అయితే దమ్ము ఉంటే బహిరంగ చర్చలకు రండి రెవెన్యూ అధికారులారా. మేము చెప్పినట్టుగా ఈ భూములు ఎందుకు తీసుకోలేకపోతున్నారు? గిరిజమ్మ స్థలం, గిరిజమ్మది కూడా ప్రభుత్వ భూమి, అది 57 సర్వే నెంబరు, బుక్కరాయ సముద్రం పొలం, అది దాంట్లోకి పోలేకున్నారు. అదేవిధంగా ఇక్కడ అన్వర్ బాషా అనే వ్యక్తి బుక్కరాయ సముద్రంలో ఎంఆర్ఓగా పనిచేసేటప్పుడు 1983లో కేకే అగ్రహారంలో నారాయణమ్మ అని చెప్పి ఒక మాదిగ ఆయమ్మకు 5 ఎకరాలు భూమి ఇస్తే అతను కూడా అక్కడ కూడా భూమిని వాళ్ళ తల్లిగారి పేరుతో ఎక్కించుకున్నారు. తహసీల్దారు తల్లిగారి పేరుతో ఎక్కించుకుంటాడు. అంటే ఎవడబ్బు సొమ్మని రెవెన్యూ అధికారులు ఏమైనా దళితుల వారసులు ఆయన్లు చిత్తశుద్ధి లేదా, మీకు సిగ్గుచరం లేదా, మీరే అవినీతికి పాల్పడుతున్నారు. మేము కట్టినటువంటి పన్నుల ద్వారాగా జీతాలు తీసుకుంటూ ప్రజలను మభ్యపెడుతూ మళ్ళీ లంచాలు కూడా లక్షలాది రూపాయలు తీసుకొని ఈ భూమిని కూడా మార్చడానికి రెవెన్యూ అధికారులు భారీగా కుట్ర ఉంది. మాకు రెవెన్యూ అధికారుల మీద పక్కా అనుమానం ఉంది. మేము ఒకటే చెప్తున్నాం, దీంట్లో 20 లక్షల నుండి 30 లక్షలు, 50 లక్షల వరకు కూడా రెవెన్యూ అధికారులు తీసుకున్నారనేది స్పష్టమవుతుంది. అవుడా వాళ్ళు ఎట్లా కొంటారంటే ఇది ప్రభుత్వ భూమి, అసైన్మెంట్ అంటే ప్రభుత్వ భూమి, ప్రభుత్వ భూమిని ప్రభుత్వం కొంటుందా? అవుడా చైర్మన్ గారు కూడా ఆలోచన చేయాలి. మీరు ఒకటే చెప్తున్నాం, ప్రభుత్వ భూమి ప్రభుత్వం వారు మీరు ఎట్లా కొంటారు? ఇది అవుడాకి ఇచ్చేది లేదు, మా వాళ్ళు అమ్మలేదు కూడా, ఈ 32 సెంట్లు కూడా అమ్మలేదు. ఇక్కడ దాదాపు అంటే సెంట్ వచ్చేసి 18 లక్షల నుండి 22 లక్షల వరకు పోతుంది. కేవలం 12 లక్షలు ఇచ్చి చేతులు దులుపుకొని రెవెన్యూ అధికారులు ముడుపుల కింద లెక్కసారం చేసుకోవాలని చెప్పి రెవెన్యూ అధికారులు చూస్తున్నారు. ప్రాణాలు పోయినా వదులుకునేది లేదు. ఈ భూమిలోకి జేసీబీలు ఇట్లాంటివి వచ్చినా కూడా మేము కూడా అడ్డుకుంటాం. దానిలో ఇక్కడే కానీ యంత్రాంగాన్ని రాని కూడా అడ్డుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ తీసుకుంటారా 9 ఎకరాలు తీసుకుంటే మీకు దమ్ముంటే రెవెన్యూ అధికారులరా, అవుడా ఆఫీసర్లు కూడా తెలియజేస్తాను, మీకు దమ్ముంటే ఇది ప్రభుత్వ భూమి కదా, మొత్తం 9 ఎకరాలు 20 సెంట్లు తీసుకోండి.
కానీ 20 కుటుంబాలను నడి రోడ్డు మీద చేసి లక్షలాది రూపాయలు లంచాలు తీసుకుని నిజాయితీ పరుల మాదిరి బుక్కులన్నీ మార్చుకొని తప్పుడు తడకలు కానీ రాసేసి రికార్డులు తారుమారు చేసి కలెక్టర్ గారిని కూడా మభ్య పెడుతున్నారు. గౌరవ కలెక్టర్ గారు ఆనంద్ సార్ పరమైన మాకు నమ్మకం ఉంది, కొత్తగా వచ్చాడు కాబట్టి ఈ జిల్లాకు, ఈ జిల్లాలో రెవెన్యూ అధికారులు అవినీతిని అడ్డుకట్ట వేసే విధంగా కలెక్టర్ గారు ఇప్పుడు నేను చెప్పినట్టు ఇట్లా విఆర్ఓలు కావచ్చు, తహసీల్దార్లు కావచ్చు, అవినీతి ఆఫీసర్లు కేవలం దళిత భూములు, అసైన్మెంట్ ల్యాండ్లు వాళ్ళ తల్లిగారుల పేరుతోనో అమ్మగారి పేరుతోనో ఏదైతే భార్యల పేరుతోనో ఎక్కించుకొని తప్పుదారి పట్టిస్తున్నారు. వాళ్ళను వెంటనే విధుల నుండి తొలగించాలి, పూర్తిగా డ్యూటీ నుండి కూడా రిమోట్ పరం సర్వీస్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా గౌరవ కలెక్టర్ గారిని కోరుతూ ఈ భూమి లేక ఎవరిని రానివ్వము, మేము అడ్డుకుంటామని చెప్పి ఎస్సీ ఎస్టీ సంఘాలుగా మేము తెలియజేస్తున్నాం. మన్నాడు ఏదైతే గురువారం 8వ తారీఖు ఉందో ఆర్డీఓ ఆఫీసు ముట్టడికి జిల్లాలో ఉన్నటువంటి దళిత గిరిజన ప్రజా సంఘాల నాయకులందరూ కలిసి అందరూ జయప్రదం చేసేకి ఆర్డీఓ కార్యాలయం ముట్టడిద్దాం. అదేవిధంగా 21 కుటుంబాన్ని మాదిగలను కాపాడదాం. అదేవిధంగా దెంతలూరులో ఉన్నటువంటి 100 కుటుంబాలకు అన్యాయం చేసినటువంటి అక్కడ కూడా ఆ కుటుంబాలను ఆదుకుందామని చెప్పేసి సంఘాల నాయకులకు అందరికీ కూడా రెండు చేతులు ఎత్తి నమస్కరిస్తున్నాము. కంపల్సరీ మన్నాడు 8వ తారీఖున ప్రతి ఒక్క దళిత సంఘం నాయకుడు, మానవతావాదులు, న్యాయవాదులు అందరూ కూడా వచ్చి ఈ 20 కుటుంబాలకు అండగా నిలబడాలని చెప్పి నమస్కరిస్తూ జై భీమ్.